నమస్కారం, నా పేరు శ్రీకాంత్ శర్మ. నూతన గృహప్రవేశంలో పాల్పొంగించడానికి, గడప గడగడానికి ఒకవేళ ఆడపడుచు లేకపోతే ఏం చేయాలి? ఈ సందేహం చాలా మందిలో ఉంది. దానికి సమాధానాన్ని ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఆడపడుచు అంటే ఇంటి యజమాని యొక్క అక్క చెల్లెలు, అందరికీ తెలిసిందే. ఆ భార్యాభర్తల్లో భర్త యొక్క సోదరి. ఈ సోదరి చేత గృహప్రవేశంలో గడప గడిగించడము, పాలు పొంగించడం లాంటివి చేస్తూ ఉంటాం. గడప గడిగించేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. గడప కింద భాగంలో ఉంటుంది కదా, దీన్ని కొద్దిగా ఆవు పాలు పోసి కడిగిస్తారు. తర్వాత గడపకు ఈ రెండు వైపులా రెండు కమ్మేలు ఉంటాయి, పైన ఒక కమ్మె ఉంటుంది. మొత్తం 4 కమ్మేలకు ఆడపడుచు మళ్ళీ ఇంటి యజమానులు భార్యాభర్తలు ఇద్దరు పూజ చేయాలి ఖచ్చితంగా. వాటికి మంత్రాలు ఉంటాయి. అలా ఆ మంత్రాలతో వాటికి పూజ చేయాలి. వీటికి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్, గృహప్రవేశాలకు సంబంధించినటువంటివి మీకు ఎన్నో సందేహాలకు సమాధానాలు ఆ వీడియోలో ఉంటాయి. నేను ఆ వీడియోల డిస్క్రిప్షన్స్ ఇదే షార్ట్లో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఆడపడుచు విషయానికి వస్తే కనుక, ఒకవేళ సొంత సోదరి లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? పెదనాన్న చిన్నాన్న పిల్లలు ఎవరినైనా కానీ వాళ్ళను కూడా ఆడపడుచులే కదా, వాళ్ళ చేత చేయించుకోవచ్చు. లేదా పెద్దమ్మ చిన్నమ్మ పిల్లలు ఉన్నా కానీ వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అంటే వరుసకి చెల్లెలు లేదా అక్క అయితే సరిపోతుంది. ఇలా కూడా ఉండని పరిస్థితుల్లో, ఒకవేళ అలా కూడా కొంతమందికి ఉండరు, అప్పుడు ఏం చేయాలి? తమకెవరైనా చాలా ఆత్మీయురాలైనటువంటి వాళ్ళు, సోదరి సమానం, ఇంకా ఆమె నాకు ఆమెనే సోదరి అని భావించినటువంటి వాళ్ళ చేత కూడా చేయించుకోవచ్చు. ఇలా కూడా కుదరని పక్షంలో ఒకవేళ మీకు కనుక ఆడపిల్ల ఉందనుకోండి, కూతురు ఉందనుకోండి, ఆ కూతురే మీ ఇంటికి ఆడపడుచు. ఆమె చేత మీరు గడప గడిగించడము, పాల్పొంగించడం లాంటివి చేయించుకోవచ్చు. ఎంత మాత్రం తప్పు కాదు. ఒకవేళ అబ్బాయిలు మాత్రమే ఉన్నారు, అమ్మాయిలు లేరు, లేదా కొత్తగా పెళ్ళయింది, సంతానం కూడా లేదు, మీకు ఇతరత్ర ఎవరూ లేరు, గృహప్రవేశం చేస్తున్నారు, అప్పుడు ఎవరు చేయాలి అంటే అప్పుడు ఇంటి ఇల్లాలే గడప గడిగి తాను పాలు పొంగించుకోవచ్చు. ఇందులో ఎంత మాత్రం తప్పు లేదు. మీకు ఇంకా సందేహాలు ఉంటే కనుక స్క్రీన్ మీద నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి, మీ సందేహాలు నివృత్తి చేస్తాను. ఈ వీడియో పైన మీ సందేహాలు ఇంకేమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కూడా తెలియజేసిన కామెంట్ బాక్స్లో నేను రిప్లై ఇస్తాను. సశాస్త్రీయ గృహప్రవేశము, గృహప్రవేశ ముహూర్తాల గురించి అనేక వీడియోలు చేశాను, ప్లేలిస్ట్లో ఉంటాయి. వాటికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. సందేహాలు ఉంటే కనుక, ఒకవేళ నా అవసరం ఉంది అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి నా నంబర్కి ఫోన్ చేస్తే కనుక మీకు ఎన్నో వివరాలను తెలియజేస్తాను. నమస్కారం.